కన్నీరు తీయకుండా బయలెల్లు సీతమ్మ, కన్నీరు తీయకుండా బయలెల్లు సీతమ్మ, అందాల రాముణ్ణి అందంగా చూడమ్మ, అందాల రాముణ్ణి అందంగా చూడమ్మ. ఇంటిలో కుంక ఉంది పెట్టుకో సీతమ్మ, ఇంటిలో కుంక ఉంది పెట్టుకో సీతమ్మ, కన్నీరు తీయకుండా బయలెల్లు సీతమ్మ, కన్నీరు తీయకుండా బయలెల్లు సీతమ్మ, అందాల రాముణ్ణి అందంగా చూడమ్మ, అందాల రాముణ్ణి అందంగా చూడమ్మ.
మస్తు పాడుతుంది మొత్తం సీతాదేవి మీద పాట.
ఆ
నిజంగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఖచ్చితంగా రాముని సీత మీద వాడని వదలరు పాటలు.
ఆ
బతుకమ్మల పాటలు అయితే ఇంకెక్కువ పాడుతూనే ఉంటారు, కథలు గాని.
ఆ ఆ ఇది ఉంది మేడం, పసుపు గంధం తాటి కానించి సీతమ్మ వారికి పాడతా.
ఉమ్, ఉమ్, ఉమ్,
గుళ్ళో కూడా పాడితే మెచ్చుకుంటారు, బాగుందమ్మా నీ రాగం బాగుంటుంది పాడు పాడంటారు మేడం.
ఉమ్, ఉమ్, ఉమ్. <laughs> గుడిలలో వాడతారు, ఇంకెక్కడ వాడతారు?
గుడి కాడికి పోతాం మేడం, పాడతా.
ఉమ్. ఏ గుడి ఉంది మీ ఊళ్ళో?
ఆంజనేయుల వారి గుడి ఉంది, అక్కడికి ఎక్కువ పోతాం.
ఉమ్.
మాకు దగ్గర ముక్కోటి అమ్మోళ్ళ ఇంటికాడ మేడం, అమ్మోళ్ళ ఇంటికాడ ముక్కోటి ఐదు రోజులు చేస్తారు.
ఇలాగ ఏదో ముక్కోటి ఏకాశి ఐదు రోజులు. ఉహుం. అంటే ఏం చేస్తారు అక్కడ?
ఇంకా దేవుని శివుణ్ణి పార్వతీ దేవుని కూర్చోబెడతారు మేడం, సంబరాలు చేస్తారు, నైటు పగులు చేస్తారు.
ఉమ్. ఉహుం. ఉమ్. ఇప్పుడు ముక్కోటి ఏకాశి అప్పుడా?
ఆ ముక్కోటి నాడు కూర్చోబెడతారు మేడం, ఊరేగింపు చేసి కూర్చోబెడతారు.
ఉమ్. ఉమ్.
మళ్ళీ మొన్న ఆదివారం ఊరు దేవుణ్ణి మళ్ళీ ఊరేగింపు చేసి మా కాడ జంగిరిగాళ్ళని గంటగా కడతారు మేడం, చెల్లులో ఉంది చూపిస్తాం మేడం.
ఉమ్. ఉమ్.
ఇంకా కట్టి ఊరేగింపు చేసి అందరు పలారాలు ఇస్తారు, నీళ్ళు పోస్తారు, ఇంకా మళ్ళీ గుళ్ళోకి పంపిస్తారు.
ఉమ్. ఐదు రోజుల తర్వాత.
ఐదు రోజు ఆరో నాడు.
ఉమ్. అప్-
అయితే మా ఊరు పెద్దది మేడం, అటు గాంధీ తాతకెళ్ళి మూడు రోజులు పెడతారు, మా కాడ అమ్మ వాళ్ళ ఇంటి ముంగల రెండు రోజులు పెడతారు, మూడో నాడు ఊరేగింపు.
ఉమ్. ఉహుం. ఉహుం. మరి ఏం చేస్తారు అక్కడ పెట్టి?
ఇంకా రోజు పూజలు మేడం, ఇంకా పాటలు, ఇంకిట్నే భజనలు చేస్తారు.
ఉమ్. ఉహుం. ఉమ్.
రేతిరి సంబరం పన్నెండింటి గడ దాకా సంబరాలు చేస్తారు, సందకాడ భజనలు చేస్తారు మేడం.
ఉమ్. ఉమ్. పెద్ద కాడ.
పోయి మొన్ననే వచ్చా మేడం, నేను వచ్చినా ఆ సంబరానికి పోయి వచ్చినా అక్కడ ఊరేగింపులో గంట పాల్గొన్నా, మళ్ళీ వచ్చిన రిటర్న్ రాత్రి ఎనిమిదింటికి బస్ ఎక్కారు.
ఉమ్. ఉమ్. నీ కోరికని శివుడు నువ్వు గట్టిగా కోరుకున్నట్టు, అందుకనే శివుడు పంపించేసింది ఇక్కడికి.
నిజం మేడం, నా తండ్రి నన్ను రోజు కోరుకుంటున్నా, ఆ మేడం కాడికి నన్ను పప్పు స్వామి, నన్ను పప్పు స్వామి.
ఉమ్. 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 ఉమ్.
ఆ మేడం మంచిగా మాట్లాడతారు, కలకలగుంటారు.
ఉమ్. ఉమ్.
ఎప్పుడు చూసినారు?
సెల్లులో చూస్తా మేడం.
రోజు చూస్తారా?
ఆ మీరు ప్రోగ్రాం రోజు చూస్తా మేడం.
ఉమ్.
పని అయిన తర్వాత రోజు చూస్తా చూస్తా.
ఉమ్. రోజు చూస్తారు. మరి మీరు నేర్చుకున్నారు కదా పాటలు, మరి ఏం నేర్చుకున్నారు? ఇప్పుడు కొత్తగా నేర్చుకున్నా అన్నారు కదా, అవి పాడండి ఒకసారి.
ఇది నేను నేర్చు నా సొంత పాటే మేడం. ఇప్పుడు సీతమ్మ వారి పాట.
ఉమ్. ఉమ్.
మళ్ళీ ఇప్పుడు నేను నేర్చుకునే పాట పాడ పాడనా మేడం?
పాడండి.
పోకిర్ల నమరది వయ్యారి నమరది, పోకిర్ల నమరది వయ్యారి నమరది, ఒరిగొయ్య వస్తావా ముద్దుల నమరది, యా వస్తావా ముద్దుల నమరది, నా పెళ్ళం లేదో దినా నిరాను ఓగోదినా, నా
లా మరిది వయ్యారి నా మరది, ఒరిగొయ్య వస్తావా ముద్దుల నా మరది, నా పెళ్ళం లేదో దినా నేను రాను ఓ దినా,
నా పెళ్ళం లేదో దినా నిరాను పెద్దదినా, నా పెళ్ళం లేదో దినా నిరాను పెద్దదినా, పోకిర్ల నమరది వయ్యారి నమరది, నాటయ్యా వస్తావా ముద్దుల నమరది, నా పెళ్ళం లేదో దినా నిరాను ఓగోదినా, నా పెళ్ళం లేదో దినా నిరాను నడుపుదినా,
పెళ్ళం లేదో దినా నేను రాను పెద్ద దినా. ఉమ్.
పోకిర్ల నమరది వయ్యారి నమరది, పోకిర్ల నమరది వయ్యారి నమరది, పతిదీయ వస్తావా ముద్దుల నమరది, పతిదీయ వస్తావా ముద్దుల నమరది, నా పెళ్ళం లేదో దినా నిరాను ఓవదినా, నా పెళ్ళం లేదో దినా నిరాను చిన్నదినా.
ఓకే, మొత్తానికైతే పాటలు ఇక్కడికి రావాలని ఈ పాట నేర్చుకురా. చాలా కష్టపడ్డారు మొత్తానికి.
నేనే కట్టుకున్నా మేడం, నేనే కట్టుకున్నా కై.
ఆ కై కట్టుకోవస్తుందా?
ఆ రాసుకోవటం రాదు కానీ మేడం, నేనే గుర్తొచ్చినప్పుడు గుర్తొచ్చినప్పుడు అన్ని మైండ్లో పెడతా, అవన్నీ సెట్ చేసుకుంటా.
ఆ. ఉమ్. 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 అబ్బో, ఏడా నోట్స్ మీద రాయరా? మైండ్లోనే సెట్ చేసుకున్నా.
రాయటం రాదు మేడం, చదువు రాదు అంటే ఇంకా వచ్చినాక కూలే, ఇంకా పనే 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 మేడం, అక్షరాల మీద లేదు.
ఆ, ఐదు తరగతి చదివినాక ఎందుకు రాయరా? మర్చిపోయారు. ఉమ్.
రాసుకోవటం అనేది ఐదేగా మేడం చిన్నతనం.
ఉమ్. ఉమ్.
ఇంకేం గుర్తుంటది మేడం, వచ్చిన కాంచి కష్టమే మేడం, ఎంత కష్టం చేసినా.
ఉమ్. బా. ఉమ్.
ఇది నేను కై కట్టుకున్న పాటే.
సూపర్ అమ్మా.
ఇంకొక పాట మళ్ళీ కై కట్టుకున్నా మేడం, పాడనా?
ఇంకోటి గాడి ఇంకోటి కూడా కట్టుకోరా? సరే పాడండి.
పాడనా మేడం? యాడికే సకాలి యాడికే లక్ష్మి, యాడికే సకాలి యాడికే లక్ష్మి, కమ్మోరి ఇంటికి పొలిపోయా పోతున్నా, కమ్మోరి ఇంటికి పొలిపోయా పోతున్నా, వస్తావా మామో వస్తావా మామ, కమ్మూరి ఇంటికైతే నేను రాను ఓ పిల్ల, కమ్మూరు ఇంటికైతే నేను రాను ఓ పిల్ల, ఎవరింటికి వస్తావు మామ, ఎవరింటికి వస్తావు మామ, మీ వాళ్ళ ఇంటికైతే నేనొస్తా ఓ పిల్ల, మీ వాళ్ళ ఇంటికైతే నేనొస్తా ఓ పిల్ల.
ఓకే, మొత్తానికైతే కష్టపడి కట్టుకుంటున్నావు పాటలు, పాడాలి, తాపత్రయం ఉమ్, గట్టిగా ఉంది.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఓకే అమ్మా, మస్తు. నిజంగా మంచిగా మీ మాటలు, మీ పాటలు, మీ కష్టం ఉంది చూసిరా. మీరు చదువుకోకున్నా, మేము తక్కువ చదువుకున్నామని కక్ష అంటే పట్టుదలతోటి మీ భర్త మీరు అంటే రాత్రి బౌలు కష్టపడి మూడు గంటల దా- పొద్దున్న దానిక పని వేయించి నైట్ మూడు తెల్లారి గట్ల మూడింటి దానిక మిషన్ కొట్టుకొని కష్టపడి మీ పిల్లలు చదివించిన అన్నారు. నిజంగా నాకైతే చాలా బాగా నచ్చింది అది. అదే విధంగా మీ పిల్లలు కూడా మంచిగా ఒక్కొక్కరు ఎనిమిది జాబులు, ఐదు జాబులు, బా అసలు ఒక్కటి రావడానికి ఎంతో కష్టంగా ఉన్న సిచ్యువేషన్ లా అంత అంటే మీ యొక్క కష్టం వాళ్ళకు ప్రతి క్షణం మైండ్ లో మెదులుతుంది.
ఆ కష్టం. మా మా కష్టం. ఆ చిన్న బాబుకి ఇప్పుడు వచ్చి నన్ను తీసుకొచ్చిన బాబు ఎనిమిది జాబులు మేడం.
నిజంగా వాళ్ళకి మీకు అబ్బా అబ్బా.
అందరు ఆశ్చర్య, అందరు మా ఊళ్ళో అడుగుతారుగా మేడం, మీరు ఎన్ని లంచాలు పెడితే ఇద్దరు పిల్లలకి జాబులు వచ్చినాయి గవర్నమెంట్ జాబులు అని అడుగుతారు మేడం.
ఉమ్. ఉమ్. ఆ లంచాలు పెట్టంగానే వస్తుంది అట్నా?
ఆ ఎన్ని లంచాలు పెడితే ఇద్దరు ఒక్కింట్లో ఇద్దరికి జాబులు రావటమైంది.
ఉమ్. ఉమ్.
ముఠాలలో కొట్లాడతారంట మేడం వాళ్ళు. నా ఫ్రెండ్స్ చెబుతారు, సైదమ్మ అని ఉంది నా ఫ్రెండ్స్ మేడం, ముద్రాశంలో అమ్మాయి, మంచిగా క్లోజ్గా ఉంటాం, అత్తయ్య అత్తయ్య అంటది నన్ను.
ఉమ్. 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 ఉమ్.
ఇంకా ఆడ బాధితుంది వాళ్ళని ముఠాలో, వాళ్ళు ఏమి డబ్బులు పెట్టింది ఇద్దరు పిల్లగాళ్ళ గవర్నమెంట్ జాబులు ఎట్టొస్తాయి ఎట్టొస్తాయి, వాళ్ళు డబ్బులు పెట్టారు కాబట్టి ఇద్దరు పిల్లగాళ్ళ గవర్నమెంట్ జాబులు వచ్చినాయి అని అంటారంట వీళ్ళు.
ఉమ్. ఉమ్. ఆ. ఉమ్. ఉమ్.
ఆయమ్మాయి అంటది, నా నా నేనంతా చెబుతా మేడం, ఆయమ్మ వాళ్ళు లంచాలు పెట్టరు, వాళ్ళు చదువుకునేదానికే ఇలవిస్తారు ఇలవిస్తారు, వాళ్ళు డబ్బులు పెట్టరు.
ఉమ్. అంతే.
ఆ పిల్లగాళ్ళు డబ్బులు పెట్టకుండా జాబులు వచ్చినాయి అంటది ఆయమ్మాయి.
ఉమ్.
అది వచ్చి నాకు చెప్పింది మేడం.
సూపర్ అమ్మా, నిజంగా చాలా అంటే చాలా బాగా అనిపించింది మీ నుంచి.
చెప్పింది మేడం.
చాలా అంటే ఆ, ఇంట్లో కష్టపడి పిల్లలకి ఈ విధంగా ఒక గొప్ప స్థాయిలో ఉంచడానికి పిల్లల్ని తల్లిదండ్రులు ఎంత కష్టపడ్డారో మీ నుంచి నేర్చుకోవాలన్నట్టు ఆ విషయం.
చాలా కష్టపడ్డాం మేడం. అమ్మో ఆ కష్టం చూస్తే మేడం ఎట్లా చేసినాం అనిపిస్తుంది మేడం.
ఉమ్. ఉమ్.
నాకు ఇప్పుడు చేతగాట్లే. ఇప్పుడు యాభై ఐదు సంవత్సరాలు వచ్చినాయి మేడం, ఈ నొప్పులు వచ్చినాయి, ఇంకా చేతగాట్లే.
ఇప్పుడంటే ఇంకేం చే మరి ఇంకేడా చేతనైతే.
అందుట్లో పెద్ద కొడుకు నాకు చేసే వయసు ఉంది, తెలివితేటలు ఉన్నాయి, సంపాదించే తెలివితేటలు ఉన్నాయి మేడం.
ఉమ్.
పెద్ద కొడుకు జరిగిపోయిన తర్వాత చేయలేకపోతున్నా మేడం.
ఉమ్.
పెద్ద కొడుకు పిల్లలు లేరు మేడం, పెళ్ళి అయ్యాక సంవత్సరానికి ఏమో ఘోరం మేడం.
పిల్లలమ్మా మరి? అబ్బా. ఉమ్.
చూపిస్తా మేడం మా కొడుకుని, మా పిల్లగాడి ఫోటో చెల్లిలో ఉంది చూపిస్తా.
ఉమ్. ఓకే.
ఇంకా అసలు తలుసుకుంటే మేడం దారుణం.
హార్ట్ అటాక్ అంటే మన దేనికైనా టెన్షన్ పడ్డా ఎట్లా హార్ట్ అటాక్?
టెన్షన్ ఏం లేదు మేడం, టెన్షన్ ఏం లేదు. మంచిగా చదువుకుని మంచి జాబ్ వచ్చింది, మంచి పెళ్ళి అయింది మేడం.
మంచి జాబ్ వచ్చినాక
మరి ఏమైందో మా కర్మ బాగలేదు, నాకు ఒక కడుపు కోత పెట్టింది మేడం.
అవును.
నేను నేను మంచిగా నేను ఇంకా హుషారుగా ఉంటా మేడం.
ఉమ్,
ఇంకా అందరూ పది మందికి మంచి మాటలు చెబుతా మేడం, మంచిగా హుషారుగా ఉంటా.
ఉమ్,
ఎవరైనా రాకపోయినా రాండి అని ఎక్కడికన్నా బావాలని అట్ట సరదాగా ఉంటా మేడం.
బా ఉమ్, ఉమ్.
అట్ట సరదాగా ఉంటా. నా కొడుకు చచ్చిపోయాక నా కోరిక అంతా తగ్గిపోయింది మేడం. కోరిక ఆ కోరిక అంతా తగ్గిపోయింది.
పరీక్షలు పెడుతుంటాడు దేవుడు అంతే.
కానీ ఇప్పుడు ఒక మూడు నాలుగు సంవత్సరాల మంచి ఊరికే కమ్మూరు కొంటారు అమ్మా, ఇప్పుడు అట్నే ఉంటావా, ఇప్పుడు అట్నే ఉంటావా. ఇంకా రా నాగయ్య గారు అని ఉన్నారు, ఆర్ఎంపీ డాక్టర్ మేడం గారు. ఇంకా అక్కయ్య ఎప్పుడు అట్నే కమ్మూరు వారు, ఎప్పుడు అట్నే ఉంటావా అక్కయ్య, ఇంకా రా జనంలో వస్తుంటే కొంచెం జనంలో కలుస్తుంటావు అని అంటుంటాడు మేడం. ఇంకా అట్ట అట్ట ఇంకా కొద్దిగా బయటికి వెళ్తున్నా మేడం.
మొత్తానికైతే బయటికి వెళ్ళి వెళ్ళి ఆర్ఎల్ఆర్ మీడియాకి వచ్చేసిన.
ఆ ఇంకా గుడికి పోవటం మేడం.
ఉమ్,
అసలే నాకు దేవుళ్ళు పూజ అంటే బాగా ఇష్టం మేడం మేడం బాగా ఇష్టం.
ఉమ్, ఉమ్.
ఇక పిల్లగాడు చచ్చిపోయాక బాగా మనసు చెదిరిపోయింది మేడం.
చెదిరిపోయింది.